Revanth Reddy Osmania university demand చేస్తూ ఉన్నాం. నువ్వు జాబు క్యాలెండర్ అన్నావు, జాబుల క్యాలెండర్ మర్చిపోయి ఎవరిని చేర్చుకోవాలి, ఎవరిని కొనుక్కోవాలి, ఇవాళ పద్దెనిమిదవ తారీఖు ఏ ఎమ్మెల్యేని చేర్చుకోవాలి, పంతొమ్మిదవ తారీఖు ఏ ఎమ్మెల్యే మనం కొనుక్కోవాలి, ఓ ఈ క్యాలెండర్లో ఉన్నాడు revanth reddy.
అది ఉమ్, ఆ క్యాలెండర్.
ఈ క్యాలెండర్ స్టార్ట్ చేస్తున్నాడు ఆయన. జూలైలో ఏంటి, ఎంతమంది చేర్చుకోవాలి, ఆగస్టులో ఏంది అంటే ఈ క్యాలెండర్లో ఉన్నాడు revanth reddy.
అదే.
నిరుద్యోగులను మర్చిపోయిండు.
ఉమ్,
ఈరోజు ఆయన ప్రధానంగా ఏంది, రైతులకు రుణమాఫీ రెండు లక్షలు చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు.
ఉమ్,
దానికి ఒక క్యాలెండర్ వేసిండు. రైతుల రుణమాఫీ ఓకే, మేము దాన్ని సమర్థిస్తాం, కానీ నిరుద్యోగ భృతి అది నాలుగు వేలు అన్నావు కదా, నాలుగు రూపాయలు ఇవ్వలే.
రైట్ అవును.
నెలకు నెలకు నాలుగు వేలు అన్నావు కదా, ఇప్పటికి నీ ప్రభుత్వం వచ్చేసి ఎనిమిది నెలలు దాటిపోతుంది.
రైట్ రైట్ అన్న, ఇప్పుడు ఏంది ఫైనల్గా?
మరి నెలకు నెలకు నాలుగు వేలు ఎటుపోయినాయి? నాలుగు వేలు ఇంటూ ఎనిమిది ఎన్ని నెలలు అయితే వడ్డీతో సహా వసూలు చేస్తాం.
రైట్
revanth reddy నిరుద్యోగ భృతిని కాదు, అన్నీ కూడా నిరుద్యోగులు వడ్డీ వసూలు చేస్తారు. నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులను అవహేళన చేస్తున్నావు, బీరు బిర్యానీ అని అంటున్నావు.
రైట్
మొన్న ఆయన మాట్లాడితే ఏమంటుందంటే పది వెయ్యి కోట్ల రూపాయలంట రెండు నెలలు పోస్ట్ పోన్ చేస్తే.
ఉమ్, ఉమ్,
మరి అట్లాంటి ఇన్స్టిట్యూట్ ఎందుకు నడుపుతున్నావు నువ్వు?
అది
అట్లాంటి కోచింగ్ సెంటర్లో బోగస్ కోచింగ్ నువ్వు ఎందుకు నడుపుతున్నావు? నువ్వు ముఖ్యమంత్రి కదా. అసలు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడాల్సిన మాటలు అవి. బోగస్ కోచింగ్ సెంటర్లు నువ్వు వాటిని అరికట్టాలి, వాటిని వెంటనే మూసివేయాలి.
రైట్
కాబట్టి ముఖ్యమంత్రికి అవగాహన లేదు, సోయి లేదు. ఆయన పోయిండు, నువ్వు వచ్చినావు, ఆయన గత నీకు పడుతుంది. ఖబర్దార్ revanth reddy.
రైట్ అన్న, రైట్.